చండ్రుగొండ మండలంలో ఉన్నటువంటి 14 పంచాయతీలలో ఇచ్చినటువంటి శాంక్షన్ తెచ్చినటువంటి పనులకి ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మండలానికి రావడం జరిగింది. ఈరోజు ఈ మండలానికి కళ్యాణ లక్ష్మి ద్వారా సుమారు 26 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు చెక్కులు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 8,88,500 రూపాయల యొక్క చెక్కులు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా మరి ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఇచ్చినటువంటి 8 కోట్ల 75 లక్షల రూపాయలతో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు, అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమాలు, అదేవిధంగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఇచ్చినటువంటి నిధులలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు 1 కోటి 75 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు వాటికి ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నట్టు, మొదటి స్థానంలో అశ్వారావుపేట నియోజకవర్గం ఉందని చెప్పేసి నిన్న నాకు ప్రశంసల జల్లు కురిపించడం జరిగింది. దానిలో భాగంగా నియోజకవర్గంలో మొట్టమొదటి మండలంగా ఉన్నటువంటి చండ్రుగొండ మండలం మొదటి స్థానంలో ఉన్నందుకు ఇక మరి ఇక్కడ కృషి చేస్తున్నటువంటి ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా, అదేవిధంగా నాయకత్వానికి కూడా, మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వం అందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏదైతే ఏ ఆలోచనతో అయితే, ఏ ఆశయంతో అయితే పేదలకి నేను సహాయ సహకారాలు అందించాలని తాపత్రయంతో నేను తలపెట్టినటువంటి ఆరోగ్యం అనే ఒక కాన్సెప్ట్, అదేవిధంగా ఇంకొక అంశం విద్య, ఈ రెండు అంశాల మీద మొన్న మరి ఢిల్లీలో జరిగినటువంటి 2 రోజుల సెమినార్ ప్రోగ్రాంలో ఆ లెజిస్లేటర్స్ని జాతీయ స్థాయిలో ఆహ్వానం పలికిస్తారు. జాతీయ స్థాయిలో వెళ్ళినటువంటి లెజిస్లేటర్ ఈ యొక్క అసెంబ్లీ సెగ్మెంట్ నుండి నేను ఒక్కడిని హాజరు కావడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఎందుకంటే రాష్ట్ర శాసనసభలో జరిగేటటువంటి ప్రతి అంశాన్ని, అటు బడ్జెట్ వ్యవహారం కావచ్చు, సంక్షేమ పథకాల యొక్క వివరణాత్మకంగా కార్యక్రమాలు కావచ్చు, వాటిని అక్కడ మాట్లాడే అవకాశం ఒక అసెంబ్లీ లెజిస్లేటర్కి రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. నేను 2 రోజుల పాటు జరిగినటువంటి ఆ యొక్క పిఆర్ఎస్ సెమినార్ ప్రోగ్రాంలో ఇంటర్నేషనల్ ట్రైనింగ్స్ వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా మరి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. నేను మొదటి రోజు ఇచ్చినటువంటి సెమినార్లో ఆరోగ్యం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడతా ఉంది, అదేవిధంగా ఆ యొక్క సంక్షేమ పథకాలను ఏ విధంగా అందిస్తా ఉంది, దానిలో భాగంగా నేను కూడా ఆరోగ్యం అనే ఒక శీర్షికన ఒక ప్రణాళికగా నేను చేసినట్టు 10 ఏళ్లలో ఏం చేశానని కూడా నేను చెప్పడం జరిగింది. ఈ 1.5 ఏండ్లలో మరి ఆరోగ్యం ద్వారా నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్య, రెండో అంశం విద్య. ఈ విద్యలో భాగంగా రెండో రోజు సెమినార్ జరగడం జరిగింది. దానిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యకి ఇస్తున్న ప్రాధాన్యతను కూడా నేను అక్కడ మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నా నియోజకవర్గానికి ఇచ్చినటువంటి నిధుల గురించి కూడా మొదటి ప్రాథమికంగా మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం ఇచ్చింది. నన్ను కూడా వాళ్ళు చాలా మరి ప్రశంసించడం జరిగింది. చాలా అద్భుతంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తా ఉంది. దానిలో భాగంగా మీరు హాజరు కావడం అనేది కూడా చాలా సంతోషం ఉందని చెప్పేసి వారు నన్ను ఆ రోజున ప్రశంసించడం జరిగింది. కాబట్టి చాలా గొప్ప అధ్యయనం, గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మనం చేసే ప్రణాళిక భాగంగా ఈ రోజు మసీదు కార్యక్రమం, ఈ మసీదులో ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు మసీదులో మరి మత పెద్దలను ఆహ్వానించినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీకు ఏం కావాలని అడిగినప్పుడు వారు వెంటనే వారు కూడా కొన్ని అడిగారు. దానిలో హామీలో భాగంగా నేను వర్షాకాలం లోపటే మీకు నేను మీరు ఏదైతే మొదటి దఫాలో అడిగినటువంటి డ్రైనేజ్ ఉందో ఇస్తానని మాట ఇచ్చాను. మాట ప్రకారంగా నేను ఈరోజు శంకుస్థాపన చేసి వెళ్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.